గుంటూరులోని బ్రాడీపేట 4/14 నందు ఎంఎంఆర్ టెక్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ colonel S M Chandrasekhar group commander చే ఇన్స్టిట్యూషన్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏ నాగ శ్రీనివాస్, శ్రీ భారతి ఎడ్యుకేషన్ అకాడమీ డాక్టర్ రమేష్ బాబు, డాక్టర్ ఏ ప్రదీప్, వి సుబ్బారావు, వి సమత, ఏ శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ మొగిలి మల్లికార్జునరావు మాట్లాడుతూ ఈ ఇన్స్టిట్యూషన్స్ కల్నల్ ఎస్ఎం చంద్రశేఖర్ గారిచే ప్రారంభించడం ఆనందంగా ఉందని, ఈ ఇన్స్టిట్యూషన్లో ముఖ్యంగా C language, core Java advance, Java Python core advanced, graphic designing, Photoshop, Tally ERP 9 MS office, digital marketing మొదలగు అన్ని రకాల సాఫ్ట్వేర్ కోర్సులు అందుబాటులో ఉన్నాయని, అతి తక్కువ ఫీజులతో ఇన్స్టిట్యూషన్ నడపబడుతుందని, ముఖ్యంగా డిగ్రీ ఇంజనీరింగ్ విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, సీనియర్ అధ్యాపక బృందంతో నడపబడుతుందని, ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పరిశుద్ధుడ పరమ తండ్రి, ప్రేమాస్వరూపుడా, భూమిని, ఆకాశమును, సూర్య చంద్ర నక్షత్రములు, గాలి, నీరు, వేడి, సముద్రము, అందులో ఉన్న సకల జీవరాశులు కలగజేసిన ప్రభువానికి స్తోత్రము నాయన. ఇక్కడ మా బ్రదర్ మీరు ప్రేమించి ఇక్కడ గొప్ప ఈ యొక్క విధానాన్ని మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రం. అనేక విద్యార్థులు వచ్చి ఇక్కడ నేర్చుకొని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క బిడ్డ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచి అయ్యా, ఈ రూములన్నీ కూడా నీ ఆత్మతో నింపి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మంచి జ్ఞానము, తెలివి, జ్ఞాపకశక్తి, గొప్ప ప్రయోజకులు అవడానికి సహాయం చేసి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, అభిషేకులు అందరూ కూడా దీవిస్తున్నాం చేస్తున్నాము అడుగుతున్నాను తండ్రి.
పేట 4/14 నందు నూతనంగా ఎంఎంఆర్ టెక్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. సో ఇందులో దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, సో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, డిగ్రీ స్టూడెంట్స్ కావచ్చు, right, when they are getting software jobs, so most of them are Imbalance in technical skills. So regarding that situation and regarding that reason, right, we started a new training institute in Guntur. There we can provide all programming languages like C, C++, Java, .NET, and advanced technologies, AWS DevOps, Power BI, and SAP in all modules. Like ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్క engineering student and degree student ఉపయోగించుకొని సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి సో మా ఈ యొక్క సంస్థ అనేది చాలా వరకు ఉపయోగపడుతుందని చాలా కాన్ఫిడెంట్గా, చాలా ప్రౌడ్ఫుల్గా చెప్తున్నాం. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని, సో ప్రతి ఒక్కరు కూడా సాఫ్ట్వేర్ జాబ్స్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
The very myth that a commerce student or a statistics student cannot avail the facilities of the software is a myth nowadays. The softwares like Python, the basic and the advanced stages will be of great help to the statistics student and especially the database management. The way in which the data is taking importance and the big data theories which are coming up. Even a commerce student also, even a student who is having the basic qualification of the BCom can become industry worthy and he will be able to jump in terms of his pay package. That is a fact that is not known to most of the Guntur students. And once that particular myth is broken, all the students who are not able to pursue engineering, however, are into the other streams like BCom, BSc, will be able to enter into the biotechnology stream as well as the data management stream because of the technology that has gone into this particular domain. Jai Hind.
నేను శ్రీ భారతీ అకాడమీ డైరెక్టర్ని. రాజశేఖర్ మా స్టూడెంట్. ఇది ఈ టీంలో ఆర్మీ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా డిసిప్లిన్ ఎడ్యుకేషన్ ఉంటుంది. మీరు దాన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో ఊరికే ఎంపీసీ, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలు అట్లా టీచ్ చేసుకుంటా కామర్స్ చెప్పుకుంటారు, కానీ కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ ఉండదు. ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్, బేసిక్ నాలెడ్జ్ని ఇక్కడ ఆ లెర్నర్స్ గెయిన్ చేసుకోవచ్చు. ఇన్స్టిట్యూషన్ చాలా బాగుంది, ఇండివిజువల్గా ఉన్నాయన్నీ. తర్వాత అబ్బాయిలకు అమ్మాయిలకు సపరేట్గా ఒక మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. వాళ్ళు కూడా ఫాలోఅప్ చేసుకోవడానికి సెక్యూరిటీ సిస్టమ్ కూడా, ఎందుకంటే ఆర్మీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి, డిసిప్లిన్ కాబట్టి ఇన్స్టిట్యూషన్స్ అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. సార్ వాళ్ళు చెప్పినట్టు ఆ డిగ్రీ స్టూడెంట్స్, తర్వాత ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చాలా మందిలో కూడా నేను కాలేజీకి వెళ్తున్నా ఉద్దేశం తప్ప వాడికి చదువుకుందామని, అక్కడ ఏం చేద్దామని, దాని మీద లాభాలు పొందుదామని అది ఏమి వాడికి కనపడటంలే. అటువంటి అక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడైతే టీచింగ్ సరిగ్గా లేదో, వాళ్ళు ఎక్కడో టీచ్ చేయలేకపోయినారో, అది ఎవరైతే ఫీల్ అయినారో వాళ్ళు వచ్చి ఇన్స్టిట్యూషన్స్లో వచ్చి వాళ్ళ దగ్గర కోర్సెస్ నేర్చుకుంటే లైఫ్లో కంపల్సరీగా ఏదో ఒక వాళ్ళ దానిలో 100% లైఫ్ సెటిల్మెంట్.